Hello friends, ఆంధ్రప్రదేశ్లోని సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో వన్ ఇయర్ పూర్తి చేసుకుంటుంది పన్నెండో తారీఖుతో. నిజానికి నాలుగో తారీఖే మేము అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ ఏంటంటే సంబరాలు అవి చేసుకున్నారు ఆ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ఈవెన్ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా. కానీ నిజానికి గెలిచింది నాలుగో తారీఖే, కానీ అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వ పగ్గాలు చేపట్టింది పన్నెండో తారీఖుతో, అంటే గురువారం నుంచి అనమాట. సో ఈ వన్ ఇయర్ పూర్తవుతున్న కా నేపథ్యంలో అందరూ ఎంతో ఎదురు చూస్తున్న తల్లికి వందనం స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాసేపటి క్రితం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఒకసారి రివ్యూ చేసుకుని చాలా చాలా ముఖ్యమైనటువంటి పథకం ఇది. ఎందుకంటే వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. ఆ సూపర్ సిక్స్ కాకుండా ఇంకా చాలా హామీలు ఇచ్చారు. బట్ వీటన్నిటిలోకి అతి ముఖ్యమైనది అంటే ఈ సూపర్ సిక్స్ హామీల్లో అతి ముఖ్యమైనది తల్లికి వందనం. చదువుకునే బిడ్డలున్న తల్లుల అకౌంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంత అన్ని పదిహేను వేల రూపాయల చొప్పున, గుర్తుంది కదా ఆ బాగా వైరల్ అయిన డైలాగు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, అలాగా పదిహేను వేల చొప్పున ఆ బిడ్డల పేరు మీద ఆ అకౌంట్స్లో, అంటే తల్లుల అకౌంట్లో పడిపోతాయి అవన్నీ కూడా. దానికి ఆల్రెడీ మనీ రిలీజ్ చేశారు. రేపు మార్నింగే ఉదయం పది గంటల నుంచి ఇది తల్లుల అకౌంట్లో పడిపోతుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే హామీలు చాలానే ఉన్నాయి, కానీ అందరూ ఎక్కువగా ఎదురు చూసింది దీని గురించే. ఎందుకంటే ఇది ఒక గేమ్ చేంజర్ అనే చెప్పాలి. లాస్ట్ టైం అమ్మఒడి పేరుతో జగన్ ప్రభుత్వం దీన్ని ఇంప్లిమెంట్ చేసింది. కాకపోతే ఒక్క బిడ్డకి ఇచ్చేవారు. అది బాగా పేరు తెచ్చుకుంది, బాగా వైరల్ అయింది కూడా మంచి పథకం కింద. సో మేము కూడా అధికారంలోకి వస్తే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. అలాగే ఒక్క బిడ్డ కాదు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని టీడీపీ ప్రభుత్వం, టీడీపీ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి దీన్ని వన్ ఇయర్ అవుతున్నా ఎందుకు ఇంకా ఇంప్లిమెంట్ చేయట్లేదంటే విమర్శలు మొదలయ్యాయి. బట్ ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. సూపర్ సిక్స్లో అంటే అఫీషియల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన స్టేట్మెంట్ నేను చదువుతున్నాను. సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీకి C M Chandrababu green signal. One year అవుతున్న సందర్భంగా అధికారంలోకి వచ్చి తల్లుల అకౌంట్లలో ఈ డబ్బులు అయితే మేము డిపాజిట్ చేస్తున్నాము. అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం పథకం నిధులు వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో పడిపోతాయి. మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామన్న మేనిఫెస్టో హామీ మేరకు పథకం అమలు చేస్తున్న నిర్ణయం తీసుకున్నామని చెప్పి అధికారికంగా ప్రకటించారు. టోటల్గా అంటే విద్యార్థుల సంఖ్య అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకాన్ని వర్తింపజేస్తారనమాట. అలాగే తల్లికి వందనం ఈ పథకం కింద టోటల్గా ఖర్చు అయ్యే డబ్బు ఎంత అనేది కూడా చెప్పారు. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలని అందరి అకౌంట్లో జమ చేయబోతున్నారు. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లల దగ్గర నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులు కూడా తల్లికి వందనం అమలు చేస్తారు. అంతే అంటే టెన్త్ అయిపోయింది అయిపోయింది వాళ్ళకి ఇస్తారో లేదన్న డౌట్ అక్కర్లేదు, వాళ్ళు మళ్ళీ ఇంటర్లో చేరతారు కదా ఫస్ట్ ఇయర్లో, వాళ్ళకి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పారు. అలాగే ఒకటో తరగతిలో ఎవరైతే ఇప్పుడు చేరుతున్నారో, స్కూల్స్ ఓపెనింగ్ కదా ఇప్పుడు, ఒకటో తరగతులు ఎవరైతే చేరుతున్నారో వాళ్ళ తల్లుల అకౌంట్లో కూడా ఈ డబ్బు అయితే జమ చేస్తున్నారు. సో ఈ విధి విధానాలు ఖరారు చేస్తూ జీవో అయితే విడుదల చేశారు. దీంతో పాటు ఇంకొకటి చెప్పుకున్నారు, సూపర్ సిక్స్ హామీలో ఇప్పటికే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలు అమలు చేసాం మేము ప్రభుత్వ పరంగా అంటే చెప్పుకోవచ్చు. బట్ దీన్ని ఒక్కసారి రివ్యూ చేయాలి, ఎందుకంటే సూపర్ సిక్స్ హామీల్లో దీపం ఉంది, దీపం పథకం ఉంది, అదే సిలిండర్లు ఉంది కదా, మూడే సిలిండర్లు ఏడాదికి అది ఉంది. అలాగే ఈ తల్లికి వందనం ఉంది. మిగిలిన కూడా ఒకసారి చూడాలి. ఇవన్నీ కూడా అంటే అన్నా క్యాంటీన్ పెంచారు, మెగా డిఎస్సి ఉంది, బట్ ఇవి అంటే సూపర్ సిక్స్లో భాగంగానా లేకపోతే సపరేట్గా ఇచ్చిన హామీల్లో భాగంగానా అనేది కొంచెం క్లారిటీ అయితే రావాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ దాని మీద మరో వీడియో చేద్దాం. తల్లికి వందనం అనేది చాలా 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 ముఖ్యమైనది అనమాట. ఎందుకంటే ఈ సూపర్ సిక్స్ హామీల్లో మహిళలను బాగా ఆకట్టుకున్నవి మూడు. ఒకటి తల్లికి వందనం, రెండోది మహిళలకు ఫ్రీ బస్సు, ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అలాగే పల్లె ప్రాంతాల్లో మహిళా అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మహిళలు ఉంటారు, కూలీ చేసుకునే మహిళలు ఉంటారు, వాళ్ళు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళడానికి ఫ్రీ బస్సు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మూడోది మూడు సిలిండర్లు ఫ్రీ అనేది. ఈ మూడు చాలా ఇంపాక్ట్ చూపించాయి ఈసారి ఎలక్షన్స్లో. ఇందులో దీపం పథకం అమలు చేశారు. ఇంకా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు చాలా తక్కువలేండి, దాని అమౌంట్ అంటే గవర్నమెంట్ యాంగిల్లో చూస్తే చాలా చిన్న అమౌంటే దాన్ని ఖర్చు అయ్యేది. కాకపోతే విధి విధానాలు ఖరారు చేయడానికి కాస్త టైం తీసుకుంటున్నారు. అంటే టోటల్గా స్టేట్ అంతా కలిపి ఇంప్లిమెంట్ చేయాలా లేకుంటే జిల్లా వరకు మాత్రమే ఆ ఫ్రీ బస్సు ఇవ్వాలి అనే దాని మీద కొంచెం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దాని మీద క్లారిటీ రావాలి. చేస్తాం, వచ్చే ఏడాది వచ్చే నెల నుంచి చేస్తామంటూ చెప్పుకుంటూ వస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపు చేస్తామని చెప్తున్నారు. బట్ ఇంప్లిమెంట్ అయ్యిందే మనం లెక్కలో తీసుకున్నాం. ప్రస్తుతానికైతే మహిళలు బాగా ఎదురు చూస్తున్న దీపం పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. తల్లికి వందనం అతి ముఖ్యమైనది అనమాట. చాలా చాలా అంటే చదువుకునే పిల్లల తల్లులకు చాలా ఇంపార్టెంట్ ఇది. ఆ పిల్లల చదువుకు సంబంధించి భవిష్యత్తుకు సంబంధించి బాటలు వేయడానికి ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి స్కూళ్ళల్లో కావచ్చు, ముఖ్యంగా విద్యాపరమైన ఖర్చులను భరించే పథకం కాబట్టి ఇది దీనికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. దాన్ని వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా ఇంప్లిమెంట్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా ఇది ఒక గేమ్ చేంజింగ్ పథకంగానే మనం భావించాల్సి ఉంటుంది. దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, తల్లులు అలాగే పిల్లల రియాక్షన్స్ ఎలా ఉంటాయో తెలియాలంటే మనం కొంతకాలం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.